దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మనము కృపకలుగా ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో ఇప్పటి వరకు 72 పాయింట్లు ధ్యానించుకున్నామండి. 73వ పాయింట్ మనం ధ్యానించుకోపోతున్నాము. క్రిస్మస్ ముందు నాకు YESAYYA MINISTRIES నుండి ఇదే వారము చివర అనుకుంటున్నా. ఈ సంవత్సరానికి మరొక వారము ఉండొచ్చు. అప్పుడు ఈ పాయింట్స్లో లాస్ట్ పాయింట్ మనం ధ్యానించుకొని ముగించుకుందాము. కానీ ఇప్పుడు మాత్రము 73, 74 పాయింట్లు ధ్యానించుకుందాము. 73వ పాయింట్ కొరకు నిర్గమకాండం 20వ అధ్యాయము 6వ వచనం, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అనే వాక్యము మనము చదువుకున్నాము. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న వారిని. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించడం అంటేనే ఆజ్ఞలు గైకొనుట. ఆ మాట ఎక్కడుందంటే మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు అని వాక్యంలో రాయబడింది. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని. ఇది సేమ్ అనిపిస్తుంది వాక్యము. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొనే వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలు మనం గైకొనాల. ఒక ధనవంతుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నేను నిత్య జీవానికి వారసున్నవుటకు నేనేం చేయాలా అని లూకాసు వార్తలో ప్రభువుని అడిగాడు. అయితే మరి దేవుని ఆజ్ఞలన్నీ పాటించు అనంటే, అవన్నీ నేను బాల్యం నుండే పాటిస్తున్నా అనంటే, నీకొకటి కొదవగా ఉన్నది అని ఆ యవనస్తుతో ప్రభు చెప్పాడు. ఆ ఒకటి ఏంటి ప్రభు అంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు, నీకున్నదంతా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు, నీ పొరుగువాన్ని ఏది ఆశించొద్దు అని చెప్పినప్పుడు అవన్నీ బాల్యం నుండే నేను చేస్తున్నా ప్రభు అంటే, మరి ఇంకొకటి కొదవగా ఉన్నది నీకు అని ప్రభు చెప్పాడు. ఏంటి ఆ ఒకటి కొదవ అంటే, నీకున్నదంతా అమ్మి బీదలకు ఇచ్చేయి అని చెప్తాడు. దేవుని బిడ్డలారా, ఆ మాటకు ఆ యవనస్తుడు వ్యసనపడి ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. అంటే ధనము అనేది మనల్ని ఎంతగా బంధించి పెట్టిందంటే, అమ్మో ప్రాణాలు పోయినా కూడా ఆ ధనం మీదనే లక్ష్యం ఉంచేవారు ఎంతోమంది ఉన్నారు. ఒకరోజు ఈ హైదరాబాదులో చాలా భూములున్న ఒక వ్యక్తి ఫోటో, మరి ఆయన కట్టించిన బిల్డింగ్కు ముందు ఫోటో పెట్టిండ్రు. ఎందుకు ఫోటో పెట్టిండ్రు అబ్బా అని అనుకుంటే ఆ వ్యక్తి చంపబడ్డాడు. అంటే తనకున్న ఆ స్థలాలను బట్టి పగ ద్వేషం అంతా పెరిగి ఆ వ్యక్తిని చంపేయడం వరకు వచ్చింది. అంటే డబ్బును మనము ఎంతగా ప్రేమిస్తామంటే ప్రాణం పోయినా పర్వాలేదు అంతగా ప్రేమిస్తాం. అందుకే తిమోతి పత్రికలో అపోస్తలుడైన పౌలు తిమోతికి ఉత్తరం రాస్తాడు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకంలోనికి ఏమీ తెలియదు, మరియు ఈ లోకంలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై తృప్తి పొంది ఉందము అని చెప్తూ, ధనవంతులగుటకు ఆశించువారు తరచూ ఉచ్చులోను ఊబిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లో పడుతురు. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి తమ్మును తామే చంపుకున్నారు, పొడుచుకున్నారు అని వాక్యంలో రాయబడింది. గనుక దేవుని బిడ్డలారా, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమనే విషయం గుర్తు చేస్తుంది. మనం దేవుని ప్రేమించే వారమై ఉన్నప్పుడు ధనం మీద నుండి మనసును తొలగించుకోవాలండి. అంటే ధనం లేకుండా బ్రతకమని కాదు నేను చెప్తున్నది. ధనం ఉన్నా దాన్ని లక్ష్య పెట్టొద్దు, ధనమే దేవుడు అని పూజించేవారు కొంతమంది ఉన్నారు. దేవుని బిడ్డ, నీకెంత ధనమున్నా ఆ ధనాన్ని లక్ష్య పెట్టొద్దని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే నువ్వు పేదరికంలో ఉండమని కాదు ప్రభు చెప్తుంది. అట్లంటే అబ్రహాము లోతు విషయంలో వారికి ఉన్న ఆస్తి భూమి భరించలేనంత ఎక్కువ ఉందంట. అలాగే ఏశావు యాకోబులకున్న ఆస్తి కూడా భూమి భరించలేనంత ఆస్తి ఉందంట. అంత ఆస్తి ఉన్న వాళ్ళు దేవుని మార్గంలో నడవలేదా? అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా అని మన పితరుల గురించి చెప్తాం కదా. అలాంటప్పుడు దేవుణ్ణి ప్రేమించడానికి డబ్బు ఏది కూడా అడ్డము కాదు.
డబ్బు ఉన్నా కూడా దాన్ని మనం ప్రేమించొద్దు, కానీ అన్నిటికంటే మిన్నగా దేవుణ్ణి ప్రేమించి ఆ డబ్బు ఉన్నా లేనట్టు, ఇక మీదట కొనువారు కొన్నది తమది కానట్టుగా బ్రతకాలి. ఈ లోకం అనుభవించేవారు అమితముగా అనుభవించొద్దు అని ఆ కొరింథీ సంఘానికి అపోస్తలుడైన పౌలు ఉత్తరం రాశాడు. దేవుని బిడ్డలారా, నీకెంత ధనమున్నా ఆ ధనం మీద మనసు పెట్టుకోకూడదు. మరి నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని అంటే ఆ యవనస్తుడిని నిత్యరాజ్యానికి నిత్య జీవానికి వారసుడినగుటకు నేనేం చెయ్యాలా అని ప్రభువుని అడిగినప్పుడు ఆజ్ఞలన్నీ గైకొనమంటే ఆజ్ఞలన్నీ నేను చిన్నప్పటి నుండే చేస్తున్నా అన్నాడు. కానీ నీకు ఇంకొకటి కొదవగా ఉంది, నీ ధనాన్ని అమ్మి వేసి బీదలకి ఇయ్యి అన్నప్పుడు మాత్రము వ్యసనపడి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని వాక్యం చెప్తుంది కదా. ధనం వెనుక పోయిన వాళ్ళు ఎప్పుడు కూడా తిరిగి రాలే. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో చెప్తున్నా, అననీయ సప్పీరా వారికి ఉన్న ఆస్తిని అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెట్టాలని తమకంటే ముందు బర్నబా అనే వ్యక్తి తనకున్న ఆస్తిని అంతా అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెట్టిండు కదా, మేము కూడా పెడతాం అనుకొని ఒకరిని చూసి ప్రేరేపించబడి పెట్టారు. కానీ చిత్తశుద్ధితో వాళ్ళు చేయలే. అమ్మిన దాంట్లో సగం దాచుకొని సగం తెచ్చిపెట్టారు. ఆ సగం దాచుకోవడంలో ఆ ధనం మీద ఉన్న ఆ ప్రేమ, ఆ వ్యామోహము తెలుస్తుంది. ఎప్పుడైతే సగం దాచిపెట్టుకొని సగం తెచ్చి దేవునికి ఇచ్చారో అప్పుడు పేతురు అంటాడు, మీరు ఇంతకే అమ్మినరా మీ ప్రాపర్టీ, ఇంతకే అమ్మినాము అని వాళ్ళు చెప్పగానే వెంటనే పడి ప్రాణం వదిలిపెట్టేసిండు. కానీ మళ్ళీ ధనం వెనుక పొయ్యి మళ్ళీ తిరిగి రాలే అననీయ సప్పీర. అననీయ భార్య అయిన సప్పీర జరిగిన జరగక దాదాపు 3 గంటల ప్రాంతంలో ఆమె కూడా వచ్చింది. ఆమె కూడా పరిశుద్ధాత్మను మీరు ఎందుకు మోసపుచ్చుతుండ్రు అనగానే వాళ్ళిద్దరూ ఒకరి మరణం తర్వాత ఒకరు మరణించారు. అలాగే ఇస్కరియోతు యూదా యోహాను సువార్త 13వ అధ్యాయంలో అందరూ భోజనం చేస్తుంటే అప్పటికి లోగా ఆయన మనసులో పుట్టిందట, యేసయ్యని ఎలాగ అప్పగించాలనా అని. దేవుని బిడ్డారా, అందరు భోజనానికి కూర్చున్నప్పుడు దళంచాల్సింది ఏంటండి? దేవా నాకు ఇచ్చిన ఆహారం కొరకు వందనాలు. ఆయన సెలవు లేకుండా భోజనం చేసి సంతోషించట ఎవరికి సాధ్యమని వాక్యంలో ఉంది కదా. నేను భోజనం చేసి సంతోషించే అవకాశం నాకు ఇచ్చినందుకు వందనాలు. లేక అల్లాడిపోతున్న వారికి దయచేయి ప్రభా. ఈ ఆహారం ద్వారా మీరు మాకు బలాన్ని ఇచ్చినప్పుడు ఆ బలాన్ని బట్టి మేము మీ పాదసేవ చేయడానికి సహాయం చేయని అలాంటి మాటలతో ప్రార్థన చేసుకోవాలి. కానీ ఆ డబ్బు గురించి ఎట్లా సంపాదించాలనా అని దుష్టతలంపు వచ్చిన ఇస్కరియోతు యూదా యేసయ్యను అప్పగించిండు. అప్పగించి తద్వారా వచ్చిన డబ్బును దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకొని చనిపోయాడు. దేవుని బిడ్డ, డబ్బు వెనుక పోయిండు కానీ తిరిగి రాలేదు. అలాగే ఆ గేహజీ ఆయన ఎలిషా ప్రవక్త దగ్గరికి నయమాను కానుక తెచ్చినప్పుడు ఆ కానుక తీసుకోవడానికి ఎలిషా ప్రవక్తకి ఇష్టం లేదు, కానీ గేహజీకి మనసు కొట్టుకుంది. అరే, నా యజమానుడు ఇంత డబ్బు వస్తుంటే ఎందుకు తీసుకోవట్లేదు, నేనే ఇప్పుడే పోయి అడుగుతా అని చెప్పి ప్లాన్ చేసుకోండి. ఏమని, ఎఫ్రాయిం మన్యం నుండి ఇప్పుడే ఇద్దరు యవనస్తులు నాకు దగ్గరకు వచ్చిండ్రు, వాళ్ళకు వెండి బంగారాలు కావాలా, దుస్తులు కావాలా, ఇవ్వమని నయమాన్ దగ్గర చెప్పి యుక్తిగా ప్లాన్ చేసి ఆ డబ్బు తెచ్చి ఇంట్లో వేసుకున్నాడు. అప్పుడు ఎలీషా ప్రవక్త గేహజీని అడిగిండు, గేహజీ నువ్వు ఎక్కడికి పోయినావు ఇప్పటిదాకా అంటే, ఎక్కడికి పోలేదు. ఎంత ఈజీగా అబద్ధం ఆడేసిండు. ఆ మనుషుడు రథం దిగి నిన్ను ఎదుర్కోవడానికి వచ్చినప్పుడు నా మనసు నీ దగ్గరికి రాలేదా, నీతో కూడా రాలేదా? డబ్బు, తోటలు, బంగారం సంపాదించుకోవడానికి ఇది సమయమా? దేవుని బిడ్డారా, ఈ లోకంలో ఏది సంపాదించినా అవన్నీ ఈ లోకంలో వదిలిపెట్టాల్సిందే. అది ధనమైనా, వెండి బంగారాలైనా, మరి వస్త్రాలైనా, పేరైనా, ఏదైనా వదిలిపెట్టి పోవాల్సిందే. నీతో రాని దాని కొరకు నీవెందుకు ప్రయాసం? నీతో వచ్చేది ఏంటో తెలుసా? నీ క్రియలు. వారి క్రియలు వారి వెంట వెళ్ళును అని ప్రకటన గ్రంథంలో 13వ అధ్యాయంలో ఉంది. గనక క్రియలు నీతో వచ్చినప్పుడు నువ్వు ఆ క్రియలను సంపాదించకుండా నీతో రాని డబ్బు కొరకు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? ఎందుకు మోసం చేస్తున్నావు? ఎందుకు యుక్తి కలిగిన మాటలు మాట్లాడుతున్నావు? దేవుని బిడ్డలారా, అతడు ప్రమాణం చేయ నష్టం కలిగినను మాట తప్పడు అని వాక్యంలో ఉంది కదా. ఎన్నో ప్రమాణాలు చేస్తాం, ఇస్తాని ఇవ్వము, చేస్తాని చెయ్యము, మరి మాట తప్పుతాం. ఇలాంటివన్నీ మన లోపల ఉంచుకుంటే మనం ఎలాగో మరి దేవుణ్ణి ప్రేమించిన వారం అవుతాం. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని ఆజ్ఞలు గైకొనాలి. అలాగూ గైకొనే వారికి 1000 తరముల వరకు కరుణిస్తా అని దేవుడు చెప్తాడు. దేవుని బిడ్డ, దేవుని కృప ఉచితమైందే కావచ్చు, కానీ లోకంలో ఎవ్వరు చేయని పనులు కృప ద్వారా మనము పొందుకోవడానికి వీలవుతుంది. కనుక దేవునికి స్తోత్రం. కృప ద్వారా రక్షణ, కృప ద్వారా మనవి ఆలకించడం ప్రభు, కృప ద్వారా మనము సమస్తం పొందుకోగలము. కనుక ఆయన కృపను పొందుకోవడానికి సర్వము త్యాగం చేయాలి. అది మనం చేయాల్సిన పని. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారికి 1000 తరముల వరకు ధనవంతులుగా చేస్తా అని లేదు బైబిల్లో.
కానీ కృప చూపిస్తా, కరుణిస్తా నేను. దేవుని బిడ్డ, నేను ఎవరిని కరుణించేదనో వాడినే కరుణిస్తా, ఎవరిని ఎడల జాలి చూపేదనో వాని ఎడల జాలి చూపిస్తా. పొందగోరు వాని వల్లనైనను ప్రయాసపడు వాని వల్లనైనను ఏమి కాదు, కానీ కరుణించు దేవుని వలననే సమస్తము కలుగును. సమస్తము కలిగే కరుణ ప్రభువుది మన మీదకి వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకొనాలి. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువును ప్రేమించి ప్రభువు ఆజ్ఞలు గైకొని వారంగా ఉందాం. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావండి. ఆయన ఆజ్ఞలు మనము అలవాటు చేసుకుంటే అవి ఎంతో సులువు. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నేర్చుకోండి అని అంటుండు దేవుని బిడ్డ. మందిరంలో కూర్చోవడానికి అలవాటైనామనుకో, అదే అలవాటు నిన్ను దీవించుతుంది. అంతేకాదు, అబద్ధాలు ఆడడానికి అలవాటైనామనుకో, అబద్ధాలే ఆడుతూ ఉంటారు. లేకపోతే అక్రమంగా వెళ్ళే దారికి అలవాటైనామనుకో, నీ కాళ్ళు నీకు తెలియకుండానే అటు పోతాయి. ఒకవేళ త్రాగుడు దుర్వ్యసనాలకు అలవాటైనవనుకో, అటే పోతాయి. కనుక నీవు దేనికి అలవాటు చేసుకుంటున్నావు? నిన్ను నీవు దేనికి లోపరుచుకుంటున్నావు? దేవుని ఆజ్ఞకు లోపరుచుకుంటున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? లోకమును ప్రేమించి లోకం శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఇవన్నీ కూడా తండ్రి వలన పుట్టినవి కావు అని యోహాను పత్రికలో ఉంది. కనుక దేవుని ప్రేమించే దేవుని బిడ్డలు దేవుని ఆజ్ఞలు గైకొనాలని, అలాంటి వారికి 1000 తరముల వరకు దేవుని కరుణ, దేవుని కృప దొరుకుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. మరి 74వ పాయింట్ కొరకు లూకా సువార్త 17వ అధ్యాయము 10వ వచనం ధ్యానించుకుందామండి. లూకా సువార్త 17వ అధ్యాయము 10వ వచనం. అటువల మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను. దేవుని బిడ్డ, దేవుని దృష్టిలో నేను ఇది చేసినా అది చేసినా అని గొప్ప చెప్పుకోవడానికి ఏమీ లేదండి. ఆజ్ఞాపించిన పనులన్నీ చేసిన తర్వాత ప్రభువా మేము నిష్ప్రయోజకులమయ్యా, మేము ఎన్నికలేని వారం నాయన అని మనల్ని మనం తగ్గించుకుంటే చేయాల్సినయే మేము చేసినాం, కానీ మేము ఎక్కువ చేసింది ఏమి లేదు ప్రభువా. నీవు మా కొరకు ప్రాణమే పెట్టినావు, మేము నీ కొరకు ఏమన్నా ప్రాణం పెడుతున్నామా? గనుక నీవు చేసిందే ఎక్కువ ప్రభువా, మేము నిష్ప్రయోజకులమైన, మేము నిమిత్త మాత్రులం ప్రభువా అని మనం దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుంటే అప్పుడు దేవుడు మనల్ని ఇంకా ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డ, దేవుని దృష్టిలో నువ్వు ఏదైనా నేను ఇది చేసినా గొప్ప, అది చేసినా గొప్ప అని చెప్పుకోవడానికి ఉన్నదంటారా? దేవుని బిడ్డలారా, ఏది గొప్ప చేసింది ఏమీ లేదు. కేవలము ప్రభువు ప్రాణము తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన వాడెవడను లేడు అని యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఉంది. యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టి ఉండగా మనం ఆయన కొరకు చేసిన గొప్ప ఏమున్నదని? గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మేము చేయవలసిన దాన్నే చేసినాం ప్రభువా, మేము నిష్ప్రయోజకులమైన దాసులం ప్రభువా, మేమేదో గుడికి పోయినందుకు ఎక్కువ లేదు, మేము నీకేదో ఇచ్చినాము, గుడి కట్టించినాము, ఏది చెప్పుకోవడానికి లేనే లేదు. ఎందుకంటే మా అందరికి మించిన పని నువ్వే చేసినావు ప్రభువా అని దేవుని దగ్గర మనల్ని మనం తగ్గించుకొని ఆయన నామాన్ని హెచ్చిస్తే నన్ను గనపరచువాన్ని నేను గనపరుస్తా అన్నాడు దేవుడు. గనక దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుంటే మనం హెచ్చింపబడతాం. గనక దేవునికి స్తోత్రం. దేవుని ముందు నీవు నేను గొప్పగా మాట్లాడడానికి, గొప్ప చెప్పుకోవడానికి ఏమి కూడా లేదు. కానీ కేవలము ఆయన ఆజ్ఞాపించినవన్నీ చేసి మనం నిష్ప్రయోజకులమైన దాసులమని దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవాలి. ఆ విధంగా ఒప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని ఇంకా ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. అంతేగాని నేను ఇది చేసినా అది చేసినా అంటే దేవుడేమన్నా మెచ్చుకుంటాడా అండి? నా అంత ఎక్కువ ఎవరు చేసిండ్రు? నేను ప్రాణం పెట్టినా కదా, నేను ప్రాణం పెట్టి కూడా నన్ను చంపే శత్రువులను క్షమించిన, నువ్వు చేసినది ఏమున్నదట? దేవుని బిడ్డ, మనం ఏది చేసినా కూడా నిష్ప్రయోజకులమైన దాసులం ప్రభువా, నేను గొప్ప ఇది చేసిన, నేను గుడి కట్టించిన, నేను 50 రోజులు ఉపవాసం ఉన్నా, నేను కోటి రూపాయలు నీ కొరకు ఇచ్చిన, అవన్నీ ఏమి కాదు. అవన్నీ దేవుడు చేసిన దాని ముందు చాలా తక్కువే. ఆయన మనకు రక్షణ ఇచ్చిండు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టిండు, మనకు రావాల్సిన శిక్ష ఆయన భరించిండు. దేవుని బిడ్డ, ఎవరన్నా ఏదన్నా వస్తువు ఇవ్వమంటే ఇస్తారేమో కానీ ప్రాణం ఇవ్వమంటే ఎవరన్నా ఇస్తారా అండి? తన సొంత కుమారుని అనుగ్రహించటకు వెనకది అని ప్రభువు ఆయనతో కూడా సమస్తము ఎందుకు అనుగ్రహింపడు? అనుగ్రహింపడాన్ని ఎవడు చెప్పగలడు అని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఉంది. యేసయ్యనే మన కొరకు ఇచ్చిన తండ్రి ఆయనతో పాటు సమస్తం ఇవ్వడా మనకు? నీకు ఉద్యోగం కావాలనా, నీకు సమాధానం కావాలనా, నీకు నెమ్మది కావాలనా, నీకు ఆరోగ్యం కావాలనా, నీకు అవసరత తీరాలనా, ప్రతిదీ దేవుడు చేస్తాడు. కనుక ఆయన చేస్తాడు అన్నప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి ఆయన సన్నిధిలో మొరపెట్టుకోవాలి. కనుక దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనం ఏమి చేసినా కూడా నిష్ప్రయోజకులం ప్రభువా, నిమిత్త మాత్రులం ప్రభువా, అల్పమైన వారం ప్రభువా, మేము చేసింది ఏమీ లేదు నాయన, నువ్వు మా కొరకు చేసిన ఆ త్యాగం ముందు మేము చేసింది ఎంత ప్రభువా అని మనల్ని మనం తగ్గించుకోవాలి కానీ హెచ్చించి మాట్లాడుకోకూడదు అనే విషయాన్ని ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నా. దేవుడు మన కొరకు ఆజ్ఞాపించిన పనులన్నీ చేసి, దేవాన్ని ఆజ్ఞాపించిన అన్నీ మేము చేసినాము గనక నువ్వు మాకు ఇది చెయ్యి అని ఇంకేమి చెప్పడానికి లేదు. కానీ ఆయన ఆజ్ఞాపించిన పనులన్నీ మనం చేయకముందే మన కొరకు ఆయన్నే చేసి పెట్టిండు. గనక ఆయన చేసిన త్యాగం ముందు, ఆయన చేసి ఇచ్చిన ప్రాణం ముందు, ఆయన ఇచ్చిన సమస్తం ముందు మనం చేసేది నిమిత్తమే, అల్పమైనదే. గనక మనల్ని మనం గొప్ప చేసుకోకూడదు. కానీ ప్రభువా, మేము నీవు సెలవిచ్చిన మాటలన్నీ మేము చేసినాము, అయినా కూడా మేము ఏదో గొప్ప చేసినాము అనుకోవడానికి లేదు. మేము నిష్ప్రయోజకులం ప్రభువా, మేము నీ దాసులం ప్రభువా, మేము నిమిత్త మాత్రులం ప్రభువా అని ప్రభు సన్నిధిలో మనల్ని మనం ఒప్పుకొని తగ్గించుకొని మనము దేవుణ్ణి గొప్ప చేసినట్లయితే దేవుని నామానికి మహిమ కలుగుతుంది. దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞలు గైకొనడం ద్వారా 1000 తరముల వరకు మనకు కృప దొరుకుద్ది. అంతేకాదు, నిష్ప్రయోజకమైన దాసులం ప్రభువా అని అన్నప్పుడు ఆయన మనము తగ్గించుకున్న తగ్గింపును చూసి మనల్ని హెచ్చిస్తాడు. కనుక అలాంటి గొప్ప కృపను దేవుడు మనందరికీ దయచేయాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదువుతానండి. మత్తయి సువార్త 28వ అధ్యాయము ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. మనతో ఉండే ప్రభువు మనకేం కావాలనో, మనకేమి ఇయ్యాలనో, మనకి ఏ విధంగా మనకు ఉపకారిగా ఉండాలనో సమస్తం ఎరిగిన ప్రభు మనతో ఉంటే అంతే చాలు. దేవునికి స్తోత్రములు. ఒక తండ్రి తన కుమారులతో ఉన్నప్పుడు ఆ కుమారులకు మరి ఏం అవసరం ఉందో అడగకముందే తీర్చేస్తాడు. అలాగ మనం ఏం అడగకముందే మన ప్రభు మనతో ఉండి మనకు సహాయం చేస్తాడు. మనం ఏడుస్తే మనల్ని ఊకోమని చెప్పే దేవుడు, మనం బరువు మోస్తే ఆ బరువు భారాన్ని ఆయన భరించే దేవుడు, మనం ఆకలి కొంటే ఆయన మన ఆకలిని తీర్చే దేవుడు. కనుక మన ప్రభువు మనతో ఉంటానన్న వాగ్దానము మనందరి పట్ల నెరవేర్చాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రభువా నాయన, పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి, నీ పాదాలకు వందనాలు. యుగ సమాప్తి వరకు సదాకాలం మాతో కూడా ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రములు. మిమ్మల్ని ప్రేమించి మీ ఆజ్ఞలు గైకొనే వారికి 1000 తరముల వరకు కృప చూపిస్తానన్నావు నాయన. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడవైన నీవు నీ యందు భయభక్తులు గల వారికి నీవు తరతరాల కృప చూపించే దేవుడు. అందుకే నీకు వందనాలు ప్రభా. అంతేకాదు నాయన, మేము నీవు చెప్పిన పనులన్నీ చేసినా కూడా మేము నిమిత్త మాత్రులము, నిష్ప్రయోజకులమైన దాసులమని చెప్పాలి కానీ ఏదో నీ ముందు గొప్ప చేసినామని చెప్పుకోవడానికి లేదు ప్రభా. మమ్మల్ని మేము హెచ్చించుకోకూడదు, కానీ మేము మీరు చెప్పిన పనులన్నీ చేసినా కూడా ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకొని బ్రతకడానికి మీ కృపను, మీ సహాయాన్ని దయచేయండి. ప్రేయర్ సెల్లో ఉన్న ప్రతి బిడ్డను దీవించండి నాయన. ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభములు మెండుగా దయచేయండి ప్రభా. తరతరాలుగా మాకు కృప చూపించడానికి నాయన నీవు ఆజ్ఞాపించి నాయన మా అవసరతలన్నీ, మా కష్టాలన్నీ తొలగించి మీ నామానికి మహిమ కలిగించుకునే సంవత్సరాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ పరిచర్యలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను దీవించండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.